కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని పలువురు ప్రముఖులు దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. గురువారం ఉదయం వీఐపీ విరామ సమయంలో B J P M P C M Ramesh, drums శివమణిలు వేరువేరుగా కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు srivari తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు.
Om Namo Venkateshwaraya. I just pray for everyone in Tirupati I am right now. And I have to thank Babu Garu to organizing this darshanam and a lovely darshan. And uh, just finish uh, one piece of background score of uh, Akhanda two uh, for Thaman music. I have to thank Thaman. It was a lovely background score. And all the best to everyone. God bless. And all the media, social media, everyone, my namaskaram to everyone. God bless everyone. Your drum Shivamani. Tati tom, tati kataku dittom, tati kataku tom, tati kataku, tati kataku, tati kataku ta.
Tirumala Tirupati దేవస్థానం నుంచి కాణిపాక వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయానికి వచ్చే భక్తుల సౌకర్యార్థం, అదే సమయంలో తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ధార్మిక కార్యక్రమాల్లో అత్యంత ప్రధానమైన స్వామివారికి ఇష్టమైనటువంటి కళ్యాణోత్సవం జరుపుకోవడం కోసం కళ్యాణ మండపానికి, అతిథి గృహానికి ఇరవై ఐదు కోట్ల రూపాయలని తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి మంజూరు చేసినందుకు దేవస్థానం పాలక మండలి అధ్యక్షుల వారికి, పాలక మండలికి, ఈఓ గారికి, అడిషనల్ ఈఓ గారికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మేము ఈ విధంగా కాణిపాకంకి వస్తున్నటువంటి భక్తుల సంఖ్య క్రమంగా పెరుగుతూ ఉంది. సౌకర్యాల విషయంలో మీరు సాయం చేస్తే మంచిదని మేము ఒక విజ్ఞప్తి చేసిన వెంటనే చైర్మన్ గారు బిఆర్ నాయుడు గారు సహృదయంతో దాన్ని స్వీకరించడం, ఈ ప్రాంతంలో ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల ఉపయోగం ఉంది. మేము చాలా చోట్ల కళ్యాణ మండపాలు కడుతున్నప్పటికీ వాటి ఉపయోగం ఎంత ఉందో తెలియదు, కానీ కాణిపాకం అంటేనే కళ్యాణం చేసుకోవాలని కోటీశ్వరుల నుంచి సాధారణమైనటువంటి వ్యక్తుల వరకు కోరుకుంటారు. ఆ క్షేత్రంలో కళ్యాణం చేసుకుంటే మంచిదని, విఘ్నేశ్వరుడి సన్నిధిలో కళ్యాణం చేసుకుంటే మంచిదని, అలాంటిది పేదవారందరూ కూడా కళ్యాణాలు జరుపుకోవాలంటే ఖర్చుతో కూడుకున్నటువంటి కార్యక్రమంగా మారుతున్నటువంటి క్రమంలో దీన్ని మనం సాధారణమైనటువంటి వ్యక్తులకి సరసమైనటువంటి రేట్లకి కేవలం ఆడయ్యే విద్యుత్ శక్తికి లేదంటే ఇతర మెయింటెనెన్స్కు తప్ప ఏ రకమైనటువంటి రుసుములు తీసుకోకుండా ఒక కళ్యాణ మండపాన్ని కట్టడం ద్వారా కళ్యాణం నిత్య కళ్యాణం జరగాలన్నది మా ఆకాంక్ష. అందుకు సహకరించినటువంటి దేవస్థానం చైర్మన్ గారికి మరొక్కసారి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు కాణిపాకం ఆలయ పక్షాన, అదే సమయంలో పూతలపట్టు నియోజకవర్గ ప్రజల పక్షాన కూడా తెలియజేస్తున్నాం. వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో మేము చేస్తున్నటువంటి అన్ని కార్యక్రమాల్లో కూడా ఇంకా దేవస్థానం సహకారం అందించాలని ఆ స్వామివారిని కూడా వేడుకుంటున్నాం. విఘ్నేశ్వర స్వామి ఆలయానికి సంబంధించి అన్ని కార్యక్రమాలు, భక్తుల సౌకర్యం కానీ, వసతి కానీ, దర్శన ఏర్పాట్లు కానీ, వీటన్నిటిలో కూడా మేము తిరుమలని కూడా ఒక మోడల్గా తీసుకొని, తిరుమల పాలనా వ్యవహారాలను ఒక మోడల్గా తీసుకొని అక్కడ కూడా అనేక రకాలైనటువంటి మార్పులు తీసుకురావడం జరిగింది. మీరు గమనిస్తూనే ఉన్నారు, కాణిపాకంలో ఈ మధ్యకాలంలో భక్తుల సంఖ్య పెరగడమే కాకుండా సౌకర్యాలను కూడా గణనీయంగా పెంచడం జరిగింది. మేము అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం, తిరుమలకు వచ్చే ప్రతి భక్తుల్ని విజ్ఞప్తి చేస్తున్నాం, కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారిని కూడా దర్శించండి. మీకు అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఏ రకమైనటువంటి విఘ్నాలు లేకుండా సకల సౌకర్యాలతో సంతృప్తికరమైనటువంటి దర్శనం బా చేయించి పంపించే బాధ్యతని మేము తీసుకుంటామని సన్నిధిలో తెలియజేసుకుంటూ ఓం నమో వెంకటేశాయ.